హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. Good morning.
Good morning. చూడు.
So welcome back Suman Shivani vlogs. అందరు బాగున్నారు? అందరు బాగున్నారు అడుగు.
ఇది పట్టుకో.
ఏం కాదు గంతి, ఏం కాదు.
హలో.
అందరు బాగున్నారా?
అందరు బాగున్నారా?
మాకు చెల్లె పుట్టింది.
మాకు చెల్లె పుట్టింది.
సో మా చెల్లె వీడియో మేము నెక్స్ట్ రిలీజ్ చేస్తాం.
సరే, చేస్తాం.
అలుకుడు వచ్చింది ఫ్రెండ్స్, అలుకుడు అయితే చేస్తున్నాం. మన వాళ్ళ, తెలుగు వాళ్ళందరికీ అయితే తెలుసు అలుకుడు చేసుడు అంటే ఏందో. మా బాపు, నేను, మా అవ్వ, మా అన్న, మా పొట్టోడు. ఇది నిన్ననే వచ్చిండు అన్నట్టు వాళ్ళ అమ్మ దగ్గర నుండి, నాగర్ కర్నూలు నుండి నిన్ననే వచ్చిండు.
నారకల్ కాదు. నారకల్.
నాగర్ కర్నూలు రా.
నారకల్.
నారికల్ కాదురా.
అరే బేబ్రా.
సో అలుకుడు చేస్తున్నాం. చిన్న షార్ట్ అండ్ మినీ వ్లాగ్ అనుకోండి ఇది. అయిన కాడికి తీయడానికి ప్రయత్నం చేస్తా. స్టార్ట్ అలుకుడు చేస్తున్నాం. ఇదంతా మనదే పొలం, అంతా దున్నాలే.
దున్నితే
వడ్లు వస్తాయి. చెల్లె ఎట్లుందిరా? చెల్లె ఎట్లుంది?
నీలాగా.
ఆ?
నీలాగా.
నాలాగా ఉందట చెల్లె. బక్కోడు దిగి కూడా పొలంలో ఇది చేస్తాడు. మనం ఏం చేస్తున్నాం డాడీ ఇప్పుడు?
వడ్లు.
ఆ?
వడ్లు ఉంటున్నాం.
వడ్లు కాదు, అలుకుడు చేస్తున్నాం.
అలుకుడు, అలుకుడు, అలుకుడు.
అలుకుడు చేస్తున్నాం. మా పుట్టుడు నిన్న లేడు, 2 నెలల నుంచి లేడు నాతోడు, నిన్ననే వచ్చిండు.
<laughs> నేను నిన్ననే వచ్చి.
స్కూల్కి పోతావుగా రేపటి నుంచి? ఇటు.
చూడు.
ఏది? తీసే, తీసే, తీసే. ఇటు ఇట్లాను. పోయి. స్కూల్కి పోతావా రేపటి నుంచి?
పోతా.
ఇటు చూడు, చెప్పు.
పోతా.
పోతావా? కాటు చూడు, ఏమన్నది నిన్ను పురుగు?
పోతా.
పోతావా? బస్సులో పోతావా? ఇక్కడ గవర్నమెంట్ స్కూల్కి పోతావా?
బస్సులో పోతా, చిన్న కూడా బస్సులో పోతా.
బస్సులోనా? సరే, ఓకే, బాయ్ ఫ్రెండ్స్ చెప్పు.
Bye friends.
ఏడా?
ఈడ.
గీడ వస్తుందా ముల్లే నాన్న? ముల్లే నాన్న.
పడితే అయిపోయినా.
ఏమంటావు?
బీఆర్ఎల్ అయితే మొత్తం అయిద్దంటే.
బీఆర్ఎల్ ఎత్తారు మరి మనం.
అంత అంత జర కొంచెం దగ్గర.
సో ఫైనల్లీ ఫ్రెండ్స్, కింద చేసుడు అయిపోయింది. అంటే మా పొలం కింద కొంచెం పైన కొంచెం ఉంటుంది. పైన ఇప్పుడు ఈడ కూడా వేయాలి. ఈడ తిండి వాడ్లు. ఇక మా బాలుగాడు కూడా వచ్చిండు ఇవాళ. బాలు ఇటు చూడరా, మొలకిప్పుతాడు. మావనే ఇంటికి అయింది, అద్దగానికి స్నానం చేపి స్కూల్కి పంపించాలి. మా బాబుకి ఇట్లనే మాట చల్లుతుర్రు మా అన్నుని మా బాపు. వాళ్ళ వచ్చారు ఇప్పి పెట్టి చల్లాలి. సో ఇంకా మిత్రులారా అంత మంచిగా మరి అందరు. ఇది వ్యవసాయం మీకు తెలియదా, కొత్తగా ఏముంది కానీ జర బ్యాడ్ కామెంట్ పెట్టకూరు, ఎప్పటిలా సపోర్ట్ చేయరు ప్లీజ్.